అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు ఇరవై ఒకటో సర్గ నుంచి ఇరవై మూడో సర్గ దాకా చెప్పుకుంటున్నాం. శ్రీరామచంద్రమూర్తి ఆ సముద్రుని యొక్క దర్శనం కోరి ఆయన దా మార్గం చూపించడం కోసంగా ప్రయత్నంగా ఆ సముద్రం ఒడ్డున ఆ ఇసుక తిన్నె మీద దర్భాసనం వేసుకొని ఆయన అక్కడ శయనించాడు. ఆ శయనించినప్పుడు ఆయన కుడి చేతిని తలగడగా చేసుకున్నాడట. ఆ తలగడగా చేసుకున్న దాన్ని వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. ఆ తలగడ ఒకప్పుడు సీతామాతకు తలగడ అయింది. ఆ ఆ చేయి, ఆ కుడి చేయి గురించి ఎంత వర్ణిస్తున్నారు ఆయన. బంగారు ఆభరణాలతో మే పూల పూలమాలలతో అలంకరించబడింది ఆ యొక్క ఆ కుడి చేయి. ఇంకా యుద్ధరంగంలో తన పరాక్రమంతో ఎడమ చేత్తో ధనుస్సు పట్టుకొని కుడి చేత్తో బాణాలు సంధించిన వాడు, అటువంటి ఆ కుడి చెయ్యి. ఇంకా మిత్రులను ఆదరంగా చూసిన చెయ్యి, శత్రువులను పరాక్రమంతో ఎదిరించిన చెయ్యి అని ఆ చేతిని వర్ణించారు కొంతసేపు. తర్వాత ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ ఇసుక తిన్న మీద ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు ఆ శయనించి ఆ సముద్రుని యొక్క కనికరం కోసంగా ఎదురు చూశాడు. కానీ సముద్రుడు ఏమాత్రమూ కనికరించలేదు. అప్పుడు ఉగ్రుడైపోయాడు. ఇంకా శ్రీరామచంద్రమూర్తి అప్పటిదాకా ఉపాసించాడు, ఉపేక్షించాడు. కానీ ఇంకా ఆయనకు అర్థమైపోయింది సముద్రుడు లొంగడం లేదనేసి. వెంటనే లక్ష్మణుడితో అంటున్నాడు, లక్ష్మణ, మనము ఓర్పు, దయ, శాంతి అని మధుర మధురంగా భాషించడం వీటన్నిటి మనం పెట్టుకుంటే మనల్ని అసమర్థులుగా భావిస్తున్నాడు ఈ సముద్రుడు. ఇటువంటి వాళ్ళకి కఠినత్వమే కఠినత్వమే గుణం అంతే తప్ప దానికి లొంగుతాడు తప్ప నిజానికి ఈ శాంతి ఇప్పుడు పనిచేసేటట్టుగా లేదు ఈ సముద్రుడి దగ్గర. కాబట్టి నా నా యొక్క పరాక్రమం కానీ నా సమర్థత ఏందో తెలియకుండా ఉంది ఈ సముద్రుడికి. నేను తెలియజేస్తాను. ఇంకా నేను నా స శర పరంపర వదిలి ఈ సముద్రం నీటినంతా ఇంకింపజేస్తాను, శుష్కింపజేస్తాను, సముద్ర జలచరాలన్నీ కూడా బయటపడేటట్టుగా చేస్తాను, నా ప్రతాపాన్ని పరి చూపిస్తాను ఈ సముద్రుడికి. ఎందుకు ఈ సముద్రుడు ఈ విధంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అని ఆయన కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చేసింది. వచ్చి చెప్తున్నాడు, శంఖాలు, ముత్యపు చిప్పలు, మీనాలు, మకరాలు అన్నీ బయటకు వచ్చేస్తాయి. నేను వేసే బాణ పరంపరకి ఆ సముద్రంలో ఉన్నటువంటి అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇదే ఇప్పుడు నేను చేయబోయే పని అని చెప్పి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి ఆయన బాణాలని సంధించాడు.
బాణాలు ఆయన ఎక్కువ బాణాలు కూడా వేయలేదు, రెండు మూడు రెండు వేసే లోపలనే ఆ సముద్రం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఒక్కసారిగా ఆ తరంగా అంత ఉవ్వెత్తులు లేచిపోయినాయి. దాంట్లోంచి సముద్ర జలచరాలన్నీ కూడా బయటపడ్డాయి. మొసళ్ళు, తిమింగలాలు అన్నీ బయటకు వచ్చేసాయి. చూస్తూ ఉండంగానే అల్లకల్లోలం అయిపోయింది ఆ సముద్రం. దానిలో నుంచి ఆ లోపల ఉన్నటువంటి దానవులంతా కూడా భయంకపితులైపోయారు. ఏమైపోయింది, ఏమవుతోంది సముద్రంలో అని చెప్పి వాళ్ళంతా భయంకంపితులయ్యారు. ఒక్కసారిగా తరం తరంగాలను ఉవ్వెత్తున లేస్తున్నాయి ఆ సముద్రంలో. కానీ సముద్రుడు మాత్రం రాలేదు. ఇంకా ఆయనకి ఇంకా కోపం వచ్చేసింది. ఇంకా బాణాలు సంధించబోతుంటే అప్పుడు లక్ష్మణస్వామి వచ్చి, అన్నా చాలు, ఇంకా చాలు చాలు, ఇంకా సంధించింది చాలు, ఇప్పటికే సముద్రం అల్లకల్లోలం అయిపోయింది, ఇంకా దెబ్బతింటుంది, వద్దు వద్దు అని చెప్పి అడ్డం వచ్చేసాడు. అడ్డం వచ్చినా కూడా ఆయన మాత్రం ఆయన కోపం ఆగలేదు. ఎందువల్లంటే అంత చేసినా సముద్రుడు రాలే కదా, అందువల్ల ఆయన కోపం ఎక్కువైపోయేసి మళ్ళీ బ్రహ్మాస్త్రాన్ని సంధించేశాడు. ఒక్కసారిగా ధనుష్టంకారం చేశాడు. ఆ ధనుష్టంకారానికి ఒక్కసారిగా పర్వతాన్ని ఊగిపోయినాయట, సముద్రం అల్లకల్లోలం అయిపోయిందట. చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా మారిపోయింది. చిమ్మ చీకట్లు వచ్చేసాయట ఒక్కసారిగా. అంత ఇదిగా అయిపోయిందట వాతావరణం అంతా కూడా. అట్లా అయిన సమయంలో ఇంకా ఇంకా సంధిస్తాము, ఇంకా బాణం సంధిద్దాం వేసేస్తాం అనుకుని ధనుష్టంకారానికే అంత మార్పు వచ్చింది. ఇంకా సంధించలే, వేయలేదు బాణాన్ని. వేయకముందే అప్పుడు ఆ సముద్రుడు బయటకు వచ్చాడు. ఎలా వచ్చాట? ఆ నదులన్నీ, గంగా నది, గంగా కావేరి మొదలైన నదులన్నీ కూడా ఆయన చుట్టూ సేవిస్తూ ఉండగా దివ్యమంగళ స్వరూపంతో బయటకు వచ్చాట. తన తల మీద సర్పాలతో, ఎర్రని మాలికలతో, పట్టు పీతాంబరాలతో మెరిసిపోతున్నట. పైన బంగారు ఆభరణాలతో అలంకరించబడిన వాడై ఆయన ముందుకు వచ్చాడు. వచ్చి అప్పుడు నిలబడ్డాడు. నమస్కరించి చెప్తున్నాడు, ఓ సౌమ్యుడా శాంతించు, ఓ రఘువరా రఘువీరా, నీకు తెలియంది కాదు. ఈ మా పంచభూతములకి స్వభావరీత్యా మాకు కొన్ని ఉంటాయి, నియమాలు ఉంటాయి, నీకు తెలియంది కాదు. అగ్నికి కానీ వాయువుకు కానీ అన్నిటికీ మాకు పంచభూతాల్లో ఉండే జలానికి కానీ అన్నిటికీ మాకు నియమాలు ఉంటాయి. ఆ నియమాన్ని మేము అతిక్రమించడానికి వీల్లేదు. మేము లోభానికో ధనానికో భయానికో లొంగిపోయి మేము ప్రవర్తించడానికి, మా స్వభావానికి వ్యతిరేకంగా మేము ప్రవర్తించడానికి వీల్లేదు. అందువల్ల తప్ప నిన్ను ఉపేక్ష చేయాలనే ఉద్దేశం కాదు. అందుకే నేను బయటికి రాలేదని చెప్పుకున్నాడు. చెప్పి ఇప్పుడు నేను మీ వానరులంతా ఈ సముద్రాన్ని దాటడానికి అనువైన మార్గాన్ని ఏర్పాటు చేస్తాను, అంతే తప్ప నా నీటిని నేను శుష్కింప చేయలేను.
జలరాశి కదా, నేను జలాన్ని ఏం చేయలేను, కానీ మీకు జలచరాల వల్ల కూడా ఎటువంటి ఆపద రాకుండా నేను చేయగలను అనగానే శ్రీరామచంద్రమూర్తి ఉండి, ఇప్పుడు నేను బాణాన్ని సంధించాను, ఈ సంధించిన బాణాన్ని వ్యర్థం చేయడానికి వీల్లేదు, దీన్ని ఎక్కడ వేయమంటావు చెప్పు, ఇప్పుడు ఎక్కడ ప్రయోగించమంటావు అని అడిగాడు. అడగగానే అప్పుడు ఆ సముద్రుడు, అట్లయితే ఇక్కడికి ఉత్తర దిశలో ద్రుమకుల్యము అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఆ అభీరులు అనేటువంటి అడవి జాతి మనుషులు ఉన్నారు. వాళ్ళు మహాక్రూరాత్ములు, పాపాత్ములు. వాళ్ళ వల్ల వాళ్ళు నా జల జలాన్నంతా కూడా అపహరిస్తున్నారు. వారి యొక్క స్పర్శను నేను భరించలేకపోతున్నాను. కాబట్టి వారి మీద ప్రయోగించు ఈ నీ యొక్క బాణాన్ని, వాళ్ళు ధ్వంసం అయిపోతే చాలు నాకు అని చెప్తాడు చ అని అడిగాడు. అడగంగానే అప్పుడు రాముడు వెంటనే బాణాన్ని సంధించి ప్రయోగించేశాడు. అది పోయి రేవున పోయేసే ఆకాశంలో ఒక్కసారిగా ఆ ద్రోమకుల్యం అనే ప్రాంతాన్ని ఛేదించి పారేస్తుంది. ఒక్కసారిగా ఛేదించేసరికి దాంట్లోంచి జువ్వున ఒక పెద్ద కూపం ఏర్పడి దాంట్లోంచి పైకి ఉవ్వెత్తున నీళ్లు పైకి వచ్చేసాయి. అనగానే ఆ జలం అంతా పైకి చిమ్మిందట, ఒక ఫౌంటైన్ చిమ్మినట్టు చిమ్మేసిందట అది. తర్వాత ఆ ఆ జలాశయంలో ఉండే నీటిని అంతా కూడా ఆయన శుష్కింపజేశాట తన బాణ పరంపరతో. తర్వాత దాన్నే మరుకాంతారమని మరుభూమి అనే ప్రాంతంగా అది ఏర్పడిపోయిందట. అది ఎంత గొప్పదంటే రాముడు దానికి వరం ఇచ్చేశాడు ఆ ప్రాంతానికి. ఏం వరం ఇచ్చేశాట? పశువులకు ఇష్టమైన పచ్చిక బయళ్ళుంటాయి, ఔషధాలకు సంబంధించినవి ఉంటాయి, ఫలములు సం ఫలములు ఉంటాయి, అన్ని రకాల చెట్లు ఉంటాయి అని రోగాలు పోగొట్టేటువంటి శక్తి గల ఔషధ సంబంధించిన మొక్కలు ఉంటాయి, రస పదార్థాలు తేనె మన మధుర పదార్థాలు ఉండే ప్రాంతంగా ఉంటుంది, పాడి ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉండే రకంగా దానికి ఆ ప్రాంతానికి వరం ఇచ్చాట ఆ శ్రీరామచంద్ర ప్రభు. ఇచ్చిన తర్వాత అప్పుడు ఈ సముద్రుడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయనకు ఆనందం అయిపోయింది, బా తనకు కావాల్సిన కార్యం కూడా తీరిపోయింది కాబట్టి సముద్రుడు మాట్లాడుతున్నాడు. ఓ శ్రీరామచంద్ర ప్రభు, నేను మీకు సహాయం చేయడానికంటే ముందు మీలోనే నలుడు అనే ఒక వానరుడు ఉన్నాడు. అతడు విశ్వకుమార విశ్వకర్మ యొక్క కుమారుడు. అతడు శిల్పశాస్త్రంలో ప్రావీణ్యం కలవాడు. అతను కానీ ఈ సముద్రం మీద సేతువు నిర్మిస్తే సేతువు నిర్మించడానికి నేను సహకరిస్తాను. నా జలచరాల వల్ల కూడా మీకు ఇబ్బంది కలగదు. అట్లా కలగకుండా నేను ఏర్పాటు చేస్తాను. కాబట్టి మీరు ఈ సేతువు నిర్మించినట్టయితే మీరు సునాయాసంగా ఆ లంకానగరం చేరుకోవచ్చు, సముద్రాన్ని దాటిపోవచ్చు అని చెప్పి అంతర్ధానం అయిపోయినాడు.
అప్పుడు అప్పుడు లేచాడు ఈ నలుడు. లేచి నమస్కరించాడు శ్రీరామచంద్రమూర్తికి. నమస్కరించి, ప్రభు, నేను నాకై నేను నా విషయం చెప్పకూడదని చెప్పలేదు, ఎవరినో నా విషయం ప్రస్తావిస్తే చెప్దామని ఆగి ఉన్నాను. నిజమే, ఆ సముద్రుడు చెప్పింది నిజమే, కానీ సముద్రుడి యొక్క ప్రవర్తన బాగలేదు. సముద్రుడు ఎంత గర్వించాడు, మీ స మీ వంశంలో ఉండే సగర చక్రవర్తి వల్లే కదా సాగరం వచ్చింది, ఆ కృతజ్ఞత కూడా లేకుండా ప్రవర్తించాడు. మీరు ఇంత కోపం తెచ్చుకుంటే దండనకు లొంగాడు తప్ప ముందుగా మీరు చేసిన ఉపాసన మాత్రం లొంగలేదు అతను. అటువంటి వాడు ఈ సముద్రుడు. కానీ నేను మాత్రం మా తండ్రి గారు నాకు వరం ఇచ్చారు, విశ్వకర్మ నా తండ్రి, ఆయన నాకు నా అంత నాతో సమానమైనంత విద్య నీకు ఉంటుంది అని చెప్పి అంతటి వాడు అవుతావని చెప్పి కూడా నాకు వరం ఇచ్చాడు. కావున ఆ వరప్రభావం వల్ల నేను నిజంగానే ఆ శిల్పశాస్త్రం నాకు తెలుసు, సేతు నిర్మించగలను. కాకపోతే ఈ సేతు నిర్మించడానికి మాత్రం వానర సైన్యం అంతా నాకు సహకరించాలి. అందుకు మీరు అనుగ్రహిస్తే, ఆజ్ఞాపిస్తే నేను చేయడానికి సిద్ధం అన్నాడు. అనగానే అప్పుడు వెంటనే శ్రీరాముడు వానర సైన్యాన్ని చూసి అందరినీ ఆజ్ఞాపించాడు, ఈ నరుడికి సహాయం చేయండి అని చెప్పేసి. అప్పుడు వెంటనే ఆ నరుడు ఇంకా మొదలుపెట్టాడు. ఇంకా వానరుల యొక్క ఉత్సాహం చూడాలి, వాళ్ళ ఉత్సాహం వచ్చేసింది. వాళ్ళకి ఎక్కడే ఉత్సాహం, ఎందుకంటే సముద్రం దాటుతాం కదా. వెంటనే అరణ్యాల్లో పరిగెత్తారు, మొక్కలు తీసుకొచ్చారు, కొండలు తీసుకొచ్చారు, కొండ శిఖరాలను తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళ ఉత్సాహం ఉత్సాహం కాదు, వాళ్ళు ఎట్లాంటి తీసుకొచ్చారు చెప్తున్నారు. దా మద్ది చెట్లు, ధవ వృక్షములు, వెదురుగడలు, అవిసె చెట్టు, తెల్ల మద్ది చెట్టు, తాళవృక్షాలు, బొడ్డుగు చెట్టు, తిమిస వృక్షము, మారేడు చెట్లు, ఏడాకుల పొన్న చెట్లు, బాగుగా వికసించిన గన్నేరు చెట్లు, మామిడి చెట్లు, అశోక చెట్లు, వాటన్నింటినీ వేళ్లతో ఉన్నవి, వేళ్లతో లేనివి అటు తీసుకొచ్చారట. తాటి చెట్లు, దానిమ్మ పొదలు, కొబ్బరి చెట్లు, తాండ్ర చెట్లు, పొగడ చెట్లు, చండ్ర చెట్లు, వేప చెట్లు అన్నీ తీసుకొచ్చారట. పర్వతాల యొక్క పర్వతాలను పెకలించుకొని తీసుకొచ్చారట. సముద్రం తీసుకు దగ్గర తీసుకొచ్చేసి ఆ సముద్రంలోకి వేసేశారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన వాళ్ళ యొక్క ఐకమత్యంగా వాళ్ళు సహకరించడం నరుడికి ఎట్లా సహకరించారంటే, ఆ నూరు యోజనాలు కొలవడానికి తాడు పెట్టుకుని కొలిచే రకంగా కొంతమంది సహాయం చేశారట. కొంతమంది ఈ చెట్లు వేసినవన్నీ కూడా తాళ్ళు తయారు చేసి తాళ్ళతో కట్టారట, గడ్డిపోసలతో తాళ్ళు తయారు చేసి. మళ్ళీ రాళ్ళన్నీ ఒక క్రమ పద్ధతిలో పేర్చారట. ఆ తెచ్చుకొచ్చిన తీసుకొచ్చిన పర్వతాలని కూడా ఒక క్రమ క్రమ పద్ధతిలో పెట్టారట వాళ్ళు. ఈ విధంగా వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళకి సహకరించారట.
చేస్తూ ఉంటే ఈ నలుడు మాత్రం వాళ్ళ వాళ్ళ సహాయంతో ఈయన దాన్ని క్రమపద్ధతిలో పెట్టుకుంటూ ఎలా చేయాలో వాళ్ళకి చెప్తూ చేయించుకుంటున్నాడు పని. అలా జరుగుతుంది. ఎంత ఉత్సాహంగా చేశారండి ఆ సేతువుని, అంత బాగా చేశారు. మొదటి రోజు పద్నాలుగు యోజనాలు కట్టారట. రెండో రోజు ఇరవై యోజనాలు కట్టారట. మూడో రోజు ఇరవై ఒక్క యోజనాలు దూరం కట్టారట. నాలుగో రోజు ఇరవై రెండు యోజనాలు కట్టారట. ఐదో రోజు ఇరవై మూడు యోజనాలు కట్టారట. ఈ విధంగా ఆ సేతువును వంద యోజనాల సముద్రానికి సేతు కట్టేశారు. కట్టేయంగానే ఇంకా అద్భుతంగా ఉందట ఆ వంతెన చూడ్డానికి. ఆకాశంలో చూస్తుంటే స్వాతి పదం వలె ఉందట, మధ్య మార్గంలాగా ఉందట అది, జ్యోతిష్ శాస్త్రం ప్రకారం చెప్పే రకంగా. అంటే ఆకాశంలో ఉండే నక్షత్రాల మార్గం ఏ విధంగా ఉందో ఆ స్వాతి నక్షత్రం యొక్క పదం వలె ఉందని చెప్పి వాల్మీకి మహర్షి చెప్తున్నారు. అంటే ఏమి అర్థము? అంత ఆకాశం అంత ఎత్తు లేదు, మరి భూమి పాతాళలో కొంత లోతు లేదు, మధ్య మార్గంగా బాగా చక్కగా ఎగుడు దిగుడు లేకుండా వంకర టింకర లేకుండా సమానంగా వేశారట. ఆ సముద్రంలో వేయడం అంటే సామాన్య విషయం అది. అలా వేశారట వాళ్ళు. అలా వేసేసరికి ఇంకా వాళ్ళకు ఉత్సాహం వచ్చేసింది. ఎప్పుడెప్పుడు పోదామా లంకా నగరానికి అన్నట్టుగా ఉన్నారు ఆ వానర సైన్యం అంతా కూడా. వాళ్ళంతా కూడా గర్జిస్తున్నారట, కిలకిలా రావాలు చేస్తున్నారట. వాళ్ళ వాళ్ళ వాళ్ళే కట్టారు కాబట్టి వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుంది అది. అప్పుడు చూస్తూ ఉంటే అప్పుడు సుగ్రీవుడు చెప్తున్నాడు, ముందు విభీషణుడు వాళ్ళ యొక్క సైన్యంతో కలిసి ముందు వెళ్ళాలి. అంటే ఎవరైనా ఈ సేతువును పడగొడతారేమో రాక్షసులు వచ్చి అని చెప్పి ముందు జాగ్రత్తగా విభీషణుడు వాళ్ళని ముందు పంపించేశాట. తర్వాత సుగ్రీవుడు రాముడితో చెప్తున్నాడు, ఓ శ్రీరామ, మీరు ఆ హనుమంతుడి యొక్క భుజం మీద ఎక్కి ఆకాశ మార్గంలో సముద్రాన్ని దాటండి. లక్ష్మణుడు అంగదుడి యొక్క భుజం మీద ఎక్కి ఆకాశ మార్గంలో సముద్రాన్ని దాటుతాడు. మేమందరం కూడా మా వానరులం అంతా కూడా ఈత కొడుతూ వచ్చేవాళ్ళు ఈత కొడుతూ వస్తారు, ఆకాశంలో వచ్చేవాళ్ళు ఆకాశంలో వస్తారు, ఈ సేతు మీద వచ్చేవాళ్ళు సేతు మీద వస్తారు అని చెప్పి చెప్పగానే అప్పుడు రాముడేమో హనుమంతుడి భుజం మీద ఎక్కి ఆకాశ మార్గంలో లంకలోకి ప్రవేశించాడు, సముద్రాన్ని దాటేశాడు. లక్ష్మణుడు అంగదుడి ద్వారా దాటాడు. ముందే విభీషణాదులు ముందే పోయినారు. తర్వాత సుగ్రీవుడు తన సైన్యాన్ని తీసుకొని ఆయన బయలుదేరి ఆ సముద్రాన్ని దాటి ఆవలి ఒడ్డుకు చేరుకున్నారు. సువేలా పర్వతం వరకు చేరుకున్నారు. ఈ విషయాన్నంతా కూడా ఆకాశంలో నుంచి దేవతలు ఋషులు అందరూ చూస్తున్నారు. ఇంత అద్భుతంగా ఈ సామాన్యులు సాధించలేని విషయం ఇది. ఒక సముద్రమే సేతు కట్టిన సామాన్య విషయం అది. అందులో వంద యోజనాలు.
ఇలా కట్టారని చెప్పి వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారట. ఇది అద్భుతం, దుష్కర కార్యం అంటున్నారు వాళ్ళంతా. అంటూ వాళ్ళు పైనుంచి పుష్పవృషం కురిపిస్తున్నారట. ఎవరి మీద? శ్రీరామచంద్రమూర్తి మీద. ఆయన సంకల్పం వల్ల కదా జరిగింది అదంతా అని ఆయన మీద కురిపిస్తున్నారట. పైన వాళ్ళు అంటున్నారు, చతుస్సాగర పర్వతం పర్యంతము వ్యాపించిన ఈ భూమండలాన్ని నీవు కలకాలం పాలింపుమని చెప్పి ఆయన ఋషులంతా ఆశీర్వదించారట ఆ పైనుంచి ఆ శ్రీరామచంద్రమూర్తిని. ఇక వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఆ దిగంగానే ఒక్కసారిగా అంత చుట్టూ వాతావరణం చూడంగానే రామచంద్రమూర్తి లక్ష్మణుడితో అంటున్నాడు, లక్ష్మణ చూసావా ఈ ప్రకృతిలో ఎన్ని మార్పులు వచ్చాయో, ఈ శకునాలు చూస్తుంటే మనకు విజయం తథ్యం అని తెలుస్తోంది. ఒకసారి గమనించు, ఈ వాతావరణం ప్రకృతిలో ఉండే పరిస్థితులంతా మారిపోయినాయి చూసావా, ఎలా ఉంది ఇక్కడ, ఇక్కడ ఉండే శకునాలు ఎలా ఉందంటే భూమి కంపిస్తోంది, పర్వత శిఖరాలన్నీ కూడా అటు ఇటు ఊగుతున్నాయి, ఇక మహావృక్షాలంతా నేలకు ఒరిగి ఉన్నాయి, మేఘాలు నరమాంస భక్షకులు రాక్షసులను కనబడితే భీకరంగా ఉన్నాయట, అట్లా ఉన్నాయట మహావృక్షాలు, కర్ణ కఠోరంగా గర్జిస్తున్నాయట. ఇంకా పైన మృగాలు పక్షులు దీనంగా అరుస్తున్నాయట. ఇంకా చంద్రుడు రాత్రి వేళ కాంతి విహీనంగా కనిపిస్తున్నాడు, సూర్యుడిలో మచ్చ కనిపిస్తోంది, నక్షత్రాలు ధూళి పట్టి ఉన్నాయి. చూస్తుంటే మా చెట్లన్నీ ఊగుతున్నాయి, పర్వతాలంతా కూడా కంపిస్తున్నాయట. దీన్ని బట్టి మనకేం తెలుస్తోంది? ఈ శకున శాస్త్రం ప్రకారం చూస్తే మనకు అనేక మంది మరణిస్తారన్న విషయం తెలుస్తున్నది ఇక్కడ. అంటే రక్త మాంసాలు ఏరులై పారుతాయనే విషయం తెలుస్తున్నది. ఈ యొక్క ఈ యొక్క శకునం తెలుస్తోంది. ఆ విధంగా ఈ నాకు తెలుస్తోంది, గట్టిగా మనము నిర్ణయించుకోవచ్చు, మనం విజయం సాధిస్తాం, శత్రువులను జయిస్తాం అని అన్నాడు అని లక్ష్మణుడితో మాట్లాడుతున్నాడు. ఈ సుగ్రీవుడు వాళ్ళంతా వచ్చిన తర్వాత వాళ్ళంతా గట్టి నిర్ణయం తీసుకున్నారట, మనకు విజయం తథ్యం, మనం రాక్షసులందరినీ వధించి తీరుతాము, మనం ఈ యుద్ధంలో గెలుస్తాము అని వాళ్ళంతా దృఢ నిశ్చయంతో అనుకున్నారట. కార్య ఉత్సాహవంతులయ్యారట వాళ్ళంతా. ఎప్పుడెప్పుడు యుద్ధం చేస్తామా, వాళ్ళందరినీ సంహరిస్తామా అనే దాంతో వాళ్ళంతా ముందుకు పోతున్నారు అనడంతో ఈ ఇరవై మూడో సర్గ పూర్తయింది. మనం యుద్ధకాండలో ఇరవై నాలుగో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.